నమస్తే, welcome to Andhra farmer YouTube channel. Me tomato పంటలో అధికమైన కాపు కాసి ఎక్కడ కూడా పూత రాలకుండా, కాయగజ్జి రాకుండా, పూసిన పూతంతా పువ్వులాగా మారాలి అంటే వాడుకోవాల్సిన మందులు ఈ వీడియోలో ముఖ్యంగా 50 నుంచి 55 రోజుల తోటకి తీసుకున్నటువంటి జాగ్రత్తలు తెలుసుకునే ముందుగా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్న తోటకైతే ప్రస్తుతానికి 52 రోజులు అయితే అవుతా ఉంది. ఈ తోట అయితే సాహో టమోటా సీడ్ అండి. ఈ తోటకి 12 రోజులప్పుడు వేరుకుళ్ళు, కాండం కుళ్ళు రాకుండా వేరు వ్యవస్థ బాగా పెరిగి కాండం బాగా లాగుగా రావడానికి రైజోమికా 200 గ్రాములు, రెడ్ ఎంఎల్ గోల్డ్ 250 గ్రాములు, హ్యూమిక్ యాసిడ్ 500 మిల్లీల చొప్పున 200 లీటర్ల నీటికి కలిపి మొక్క యొక్క మొదల్లో పోపించడం అయితే జరిగింది. మళ్ళీ 16 రోజులప్పుడు పురుగుకి, దోమకి, పాముగిర్రకి ఫేమస్ 250 మిల్లీలు, సాఫ్ 500 గ్రాములు అయితే స్ప్రే చేయించడం జరిగినది. మళ్ళీ 18 రోజులప్పుడు మొక్క బాగా నలుపు రావడానికి 10 కేజీలు మెగ్నీషియము డ్రిప్లో వదలడం అయితే జరిగింది. మళ్ళీ 22 రోజులప్పుడు పక్క కొమ్మలు బాగా వచ్చి చెట్టు బాగా గ్రోత్ రావడానికి 1261 డ్రిప్లో వదలడం అయితే జరిగింది. ఆ తర్వాత 24 రోజులప్పుడు తెల్లదోమ, పచ్చదోమ, ముడత, నల్లమచ్చ రాకుండా 500 మిల్లీలు రాంబాను, యాంట్రాకల్ 500 గ్రాములు 200 లీటర్ల నీటికి అయితే స్ప్రే చేయించడం జరిగింది. మళ్ళీ 26 రోజులప్పుడు మొక్క బాగా పెరిగి పక్క కొమ్మలు పూతలు రావడానికి 11 44 11 11 అయితే 10 కేజీల చొప్పున 26 రోజులప్పుడు ఒకసారి, 30 రోజులప్పుడు ఒకసారి డ్రిప్లో వదలడం అయితే జరిగింది. మళ్ళీ 33 రోజులప్పుడు బూడిద తెగులు మరియు ముడత, త్రిప్స్కి మరియు చెట్టు ఆరోగ్యవంతంగా ఉండటానికి నిస్సోడియం 200 మిల్లీలు, ఇండెక్స్ 250 గ్రాములు, గురు 250 గ్రాములు, ఫార్ములా 6 250 గ్రాములు 200 లీటర్ల నీటికి కలిపి స్ప్రే చేయడం అయితే జరిగింది. ఆ తర్వాత 35 రోజులప్పుడు పూత రాలకుండా పూత పిందెలాగా మారడానికి, చెట్టు ఆరోగ్యవంతంగా సురక్షితంగా రావడానికి గ్రోవెల్ పవర్ మ్యాక్స్ అనేది 5 కేజీలు, బోరాన్ 1 కేజీ డ్రిప్లో వదలడం అయితే జరిగింది. ఆ తర్వాత 40 రోజులప్పుడు చెట్టు నలుపు రావడానికి, కొమ్మలు బాగా పెరగడానికి, అలాగే గ్రోత్ రావడానికి క్వారీ 10 కేజీల చొప్పున డ్రిప్లో అయితే వదలడం జరిగింది. మళ్ళీ 43 రోజులప్పుడు వైరస్కి, తెల్లదోమకి, ముడతకి, పచ్చదోమకి రాంబాన్ 750 మిల్లీలు, వీకాన్ 750 మిల్లీలు, జిబ్బర్లిక్ యాసిడ్ 40% 25 గ్రాములు కలిపి 300 లీటర్ల నీటికైతే స్ప్రే చేయడం అయితే జరిగింది. ఆ తర్వాత 45 రోజులప్పుడు చెట్టు పెరిగి కొమ్మలు బాగా రావడానికి, పూత దశ నుంచి పిందె దశలోకి మారడానికి 13 40 13 10 కేజీలు, అందులోకి జిబ్బర్లిక్ యాసిడ్ 37.5 గ్రాములు కలిపి డ్రిప్పులో వదలడం అయితే జరిగింది. మళ్ళీ 48 రోజులప్పుడు అడ్వాన్స్గా బూడిద తెగులుకి, త్రిప్స్కి, ముడతకి, గజ్జికి క్యాబ్రోటాప్ 900 గ్రాములు, పోలీస్ 140 గ్రాములు, ప్లాంటోమైసిన్ 300 గ్రాములు కలిపి 300 లీటర్ల నీటికి అయితే స్ప్రే చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే చెట్టు చూడడానికైతే ఇలా ఉంది. ఇంకా ఒకటి గమనించినట్టయితే ఎక్కడ కూడా ఫ్లవర్ డ్రాపింగ్ కానీ కాయ గజ్జి కానీ లేదు. ప్రస్తుతానికైతే పెట్రా 1 లీటరు, 0946 2.5 కేజీలు ఒకటి చొప్పున డ్రిప్పులు అయితే వదలడం అయితే జరుగుతూ ఉంది. ప్రస్తుతానికి చెట్టు కాయ కానీ చెట్టు కానీ 52 రోజులకైతే ఇలా ఉంది. ఈ వీడియో ప్రతి రైతుకి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. 52 రోజులప్పటికి చూడడానికి కాయ సెట్టింగ్ అయితే ప్రస్తుతానికైతే ఇలా ఉంది.